Down down down.
జనమందరి నోట ప్రేమతో పిలిచే
వెనక వెనక జరగండి. Down down.
స్వామి గారు మా అందరికీ స్ఫూర్తి ప్రదాత. తెలంగాణ ఉద్యమంలో వివేకానంద నేను కలిసి వ్యూహరచన చేసే సందర్భంగా అనేక సలహా సూచనలు ఇచ్చి తెలంగాణ చూశాకనే నా మరణం అని చెప్పి భీష్మించుకొని పోరాటం చేసే స్ఫూర్తి కలిగించినటువంటి కాకా గారు నిరాడంబరతకు, పేదల పట్ల ఉండేటువంటి వారి కన్సర్న్ను ఈనాటి రాజకీయ నాయకులందరూ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తరానికి వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ కాకా ఒక ఐకాన్, ఒక చరిత్రలో రాజకీయాల లోపల క్షేత్ర స్థాయి నుంచి అంత స్థాయికి ఎదగవచ్చు అనే దానికి నిలువుటద్దం నిదర్శనం కాకా జీవితం.
రుణపడి ఉంటాము నీకు జన్మ జన్మకు కాకా. కాకా నీ మనసుకు కడు పేదల జోహారు, కాకా నీలాంటి మంచి మనిషి కానరారు. నిరుపేదల బతుకున ఉదయించిన సూర్యుడా, జనసేవల ఘన కీర్తి నీదే జన బాంధవుడా. సాయుధ పోరుల సమరాన్ని నడిపి చెరసాలలో గడిపినావు, చెమట చుక్కలతో చెలిమి చేసి శ్రమ జీవుల తోడయినావు. అహదేవుడంటూ తలచినాయే కాక కష్టజీవి పల్లెలు, చేతులెత్తి మొక్కినాయే కూడు గుడ్డలేని తల్లులు. మానవ సేవయే మాధవ సేవని మాలోని మనిషి వీరు.